Gangs of Godavari cinema pre release ఈవెంట్లో పాల్గొన్న బాలయ్య హీరోయిన్ anjaliతో అనుచితంగా ప్రవర్తించడంతో హాట్ టాపిక్గా మారింది. దానికి సంబంధించి పూర్తి వివరాలు ఇప్పుడు మీకోసం. Gangs of Godavari cinema pre release ఈవెంట్లో పాల్గొన్న బాలయ్య హీరోయిన్ anjaliతో అనుచితంగా ప్రవర్తించి అందరినీ షాక్కి గురిచేశాడు. తన పక్కనే ఉన్న anjaliని తోసేశారు. దీంతో ఆమె పక్కనే ఉన్న హీరోయిన్ని గట్టిగా పట్టుకుంది. ఆ తర్వాత స్టిఫ్గా నిల్చునే ప్రయత్నం చేసింది anjali. లోపల ఇబ్బందికరంగా ఉన్నప్పటికీ కూడా బయటకి దాన్ని కనిపించకుండా నవ్వుతూ ప్రవర్తించింది anjali. ప్రస్తుతం ఈ ఘటనకి సంబంధించిన ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి. ఈ ఘటనకి సంబంధించి పెద్ద యుద్ధమే జరుగుతుంది. అంత పెద్ద హీరో అయ్యుండి అలా ప్రవర్తించడం ఎంతవరకు సబబు అని కొందరు నెటిజన్లు ప్రశ్నిస్తున్నారు. అయితే మరికొందరు మాత్రం వీడియో మొత్తం జాగ్రత్తగా చూడండి, చివరి వరకు చూడండి. బాలయ్య ఎలా ప్రవర్తించాడనే దానికి, అందులో తప్పు ఉందనే దానికి సమాధానం దొరుకుతుంది. Gangs of Godavari cinema pre release ఈవెంట్లో పాల్గొన్న బాలయ్య హీరోయిన్ anjaliతో అనుచితంగా ప్రవర్తించడంతో హాట్ టాపిక్గా మారింది. దానికి సంబంధించి పూర్తి వివరాలు ఇప్పుడు మీకోసం. Gangs of Godavari cinema pre release ఈవెంట్లో పాల్గొన్న బాలయ్య హీరోయిన్ anjaliతో అనుచితంగా ప్రవర్తించి అందరినీ షాక్కి గురిచేశాడు. తన పక్కనే ఉన్న anjaliని తోసేశారు. దీంతో ఆమె పక్కనే ఉన్న హీరోయిన్ని గట్టిగా పట్టుకుంది. ఆ తర్వాత స్టిఫ్గా నిల్చునే ప్రయత్నం చేసింది anjali. లోపల ఇబ్బందికరంగా ఉన్నప్పటికీ కూడా బయటకి దాన్ని కనిపించకుండా నవ్వుతూ ప్రవర్తించింది anjali. ప్రస్తుతం ఈ ఘటనకి సంబంధించిన ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి. ఈ ఘటనకి సంబంధించి పెద్ద యుద్ధమే జరుగుతుంది. అంత పెద్ద హీరో అయ్యుండి అలా ప్రవర్తించడం ఎంతవరకు సబబు అని కొందరు నెటిజన్లు ప్రశ్నిస్తున్నారు. అయితే మరికొందరు మాత్రం వీడియో మొత్తం జాగ్రత్తగా చూడండి, చివరి వరకు చూడండి. బాలయ్య ఎలా ప్రవర్తించాడనే దానికి, అందులో తప్పు ఉందనే దానికి సమాధానం దొరుకుతుంది.